అంజీర(అత్తిపండు) డ్రై ఫ్రూట్ తినడం వల్ల అనేక ఆరోగ్య ప్రయోజనాలు, ముఖ్యంగా ఎముకల ఆరోగ్యానికి, మలబద్ధకం నివారణ, రక్తహీనత పట్లకుంటుంది. అంజీరలో కాల్షియం అధికంగా ఉండటం వల్ల ఎముకలు దృఢంగా అవుతాయి మరియు ఎముకలు విరిగిన వారికి త్వరగా మేలు చేస్తుంది. ఐరన్ అధికంగా ఉండటం వల్ల రక్తహీనత సమస్యను తగ్గిస్తుంది, హిమోగ్లోబిన్ స్థాయిలు పెరుగుతాయి. ఫైబర్ అధికంగా ఉండటం వల్ల మలబద్ధకం, అజీర్ణం, గ్యాస్ సమస్యలు తగ్గిందని కావున జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. పొటాషియం, మెగ్నీషియం వంటి మినరల్స్ ఉండటంతో రోగనిరోధక శక్తి పెరుగుతుంది. టైప్ 2 డయాబెటీస్ ఉన్నవారికి బ్లడ్ షుగర్ను నియంత్రించడంలో సహాయపడుతుంది. బరువు తగ్గాలనుకునే వారికి అంజీర తినడం వల్ల పొట్ట నిండిన భావన కలిగి అధిక ఆహారం తీసుకోవడం తగ్గుతుంది. అంజీరని నానబెట్టి తినడం వల్ల బాడీలోని టాక్సిన్స్ బయటపడతాయి, చర్మం కాంతివంతంగా మారుతుంది. వీర్య ఉత్పత్తి పెంపు, శృంగార సామర్థ్యం మెరుగుదల, సంతానలోపం సమస్య తగ్గుతుంది, లైంగిక సామర్థ్యం పెరుగుతుందని నిపుణులు చెబుతారు. 3-4 అంజీర పండ్లను రాత్రి నీటిలో నానబెట్టి ఉదయంలో ఖాళీ కడుపుతో తినడం ఉత్తమం. అధికంగా తీసుకున్నప్పుడు బరువు పెరిగే అవకాశం ఉంది. మోతాదు జాగ్రత్తగా తీసుకోవాలి. ఆరోగ్య నిపుణుల సలహా తీసుకోవడం ఉత్తమం. ఈ విధంగా అంజీర తినడం వల్ల ఆరోగ్యానికి అనేక రకాల లాభాలు కలుగుతాయి.